ఇప్పుడు చూద్దాం మూడవ ఘట్టము, తృతీయాంశము. ఇది చాలా ఆసక్తికరమైన భాగం, ఎందుకంటే ఇందులో భూగోళ రూపకల్పన, లోకాల వ్యవస్థ, పాతాళాలు, సముద్రాలు, ద్వీపాలు మొదలైన విశ్వ నిర్మాణం గురించి విశదంగా వివరిస్తుంది. మూడవ ఘట్టము విశ్వ నిర్మాణం, లోకాలు మరియు భూగోళ వర్ణన. 1. మైత్రేయ పరాశర సంభాషణ కొనసాగింపు. మైత్రేయ మహర్షి అడుగుతారు, ఓ పరాశర మహర్షి, మీరు మన్వంతరాలను వివరించారు. ఇప్పుడు ఈ భూమి, సముద్రాలు, పర్వతాలు, లోకాలు ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి? దానికి పరాశరుడు విశ్వరూపాన్ని వివరించడం ప్రారంభిస్తాడు. 2. భూగోళ రూపం జంబూద్వీపం కేంద్రంగా. భూమి 7 ద్వీపాలు, ఖండాలు మరియు వాటిని చుట్టుముట్టే 7 సముద్రాలు ఉన్నట్లు వివరించబడింది. 1. జంబూద్వీపం. 2. ప్లక్షద్వీపం. 3. శాల్మలిద్వీపం. 4. కుశద్వీపం. 5. క్రౌంచద్వీపం. 6. శాకద్వీపం. 7. పుష్కరద్వీపం. ప్రతి ద్వీపం చుట్టూ వేర్వేరు రకాల సముద్రాలు ఉన్నాయి. ఉదా: ఉప్పునీటి సముద్రం, చక్కెర సముద్రం, మద్య సముద్రం, నెయ్యి సముద్రం, పాల సముద్రం, దధి సముద్రం, స్వచ్ఛ జల సముద్రం. 3. జంబూద్వీపం మన భూగోళం ప్రధాన ద్వీపం. దీనిని మనం భూమి ఎర్త్ గా పరిగణిస్తారు. ఇది 9 భాగాలుగా విభజించబడింది. భరతవర్ష మన భారతదేశం దీనిలో భాగం. కేతుమాలవర్ష, హరివర్ష, రామ్యకవర్ష, హిరణ్మయవర్ష, కురువర్ష, భద్రాశ్వవర్ష, ఇలావృతవర్ష మధ్యభాగం, కిన్ పురుషవర్ష. ఇవన్నీ జంబూద్వీపంలోని వివిధ ప్రాంతాలు. 4. మేరుపర్వతం, సువర్ణ పర్వతం. భూమి మధ్యలో సువర్ణ పర్వతం, సుమేరు పర్వతం, మేరుపర్వతం ఉంది. ఇది దేవతల నివాస స్థలం. దాని శిఖరాలపై స్వర్గం, ఇంద్రలోకం ఉంది. దాని చుట్టూ 7 పర్వతాలు నీల, నిషధ, హేమకూట, గంధమాదన, మెరుమందర మొదలైనవి ఉన్నాయి. 5. లోకాల వ్యవస్థ. విష్ణు పురాణం ప్రకారం మొత్తం 14 లోకాలు ఉన్నాయి. పై 7 లోకాలు దేవలోకాలు. 1. భూలోకం. 2. భువఃలోకం. 3. స్వఃలోకం. 4. మహఃలోకం. 5. జనఃలోకం. 6. తపఃలోకం. 7. సత్యలోకం, బ్రహ్మలోకం. క్రింది 7 లోకాలు పాతాళాలు. 1. అతల. 2. వితల. 3. సుతల. 4. తలాతల. 5. మహాతల. 6. రసాతల. 7. పాతాళ. ప్రతి లోకంలో వేర్వేరు జాతుల జీవులు నివసిస్తారు. దేవతలు, దానవులు, నాగులు, యక్షులు మొదలైన వారు.
6. సూర్యుడు, చంద్రుడు, గ్రహాల స్థితి. ఈ ఘట్టంలో సూర్యచంద్రులు ఎలా సంచరిస్తారో వివరించబడింది. సూర్యుడు భూమి చుట్టూ పరిభ్రమిస్తూ ప్రకాశాన్ని అందిస్తాడు. చంద్రుడు సూర్యకాంతిని ప్రతిబింబిస్తూ రాత్రి వెలుగుని ఇస్తాడు. ఇతర గ్రహాలు బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు, శని వీటన్నీ దేవతల రూపాలుగా భావించబడ్డాయి. 7. దిక్పాలకులు 8 దిశల దేవతలు. విష్ణువు సృష్టిలో 8 దిశలకు పాలకులు నియమించబడ్డారు. దిక్పాలుడు దిశ, ఇంద్రుడు తూర్పు, అగ్ని ఆగ్నేయం, యముడు దక్షిణం, నిరృతి నైరుతి, వరుణుడు పడమర, వాయువు వాయవ్య, కుబేరుడు ఉత్తరం, ఈశానుడు ఈశాన్యం. 8. భూగోళ పరిమాణాలు, ప్రతీకాత్మక వివరాలు. పురాణం ప్రకారం భూమి ఒక చక్రాకార పద్మం లాంటిది, మధ్యలో సుమేరు పర్వతం, చుట్టూ ద్వీపాలు, సముద్రాలు. ఇది సాక్షాత్తు భగవంతుని రూపం అని చెప్పబడింది. భూమి భగవంతుని పాదాల సమానం. మూడవ ఘట్టం సారాంశం. భూమి 7 ద్వీపాలుగా విభజించబడింది. ప్రతి ద్వీపం వేర్వేరు సముద్రాలతో చుట్టబడి ఉంది. జంబూద్వీపం మన భూమి. మేరుపర్వతం దేవతల కేంద్రం. 14 లోకాలు ఉన్నాయి. పై 7 స్వర్గలోకాలు, క్రింది 7 పాతాళాలు. సూర్యచంద్రులు, దిక్పాలకులు విశ్వచక్రాన్ని నడుపుతున్నారు. భూగోళం స్వయంగా విష్ణువు యొక్క రూపం. ఇది విశ్వ నిర్మాణం, లోకాల వ్యవస్థ, సూర్యచంద్ర మర్మం వివరించే ఘట్టం. తదుపరి నాలుగవ ఘట్టంలో విష్ణువు అవతారాలు, ముఖ్యంగా వరాహ, నరసింహ, వామన, రామ, krishna అవతారాలు ఎలా జరిగాయో వివరంగా ఉంటుంది.